గత BRS ప్రభుత్వ అవినీతిపై సీబీఐ ఎంక్వైరీ చేయించాలని డిమాండ్ చేశారు బీజేపీ నేత Kishan Reddy. BRS కాంగ్రెస్ ఒకటే అని ఆరోపించారు ఆయన. అందుకే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీబీఐ ఎంక్వైరీ చేయిస్తామన్న కాంగ్రెస్ అధికారంలోకి రాగానే జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటోందని చెప్పారు. BRS ప్రభుత్వ అవినీతిపై కాంగ్రెస్ సర్కార్ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే నలభై ఎనిమిది గంటల్లో సీబీఐ ఎంక్వైరీకి ఆర్డర్స్ తెప్పిస్తా అన్నారు Kishan Reddy.
చెప్పారు కదా, ప్రధానమంత్రి గారిని సవాల్ చేశారు కదా, బీజేపీ BRS ఒకటైనటువంటి తప్పుడు వితండవాదం ఎన్నికలకు ముందు తెచ్చారు కదా. ఈరోజు నేను సవాల్ చేస్తా ఉన్నాను బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా, మీరు BRS పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు అని అనుకుంటే, దమ్ముంటే సిబిఐకి దర్యాప్తుకు ఆదేశించాల్సిందిగా నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఆదేశించినటువంటి నలభై ఐదు సంవత్సరం నలభై ఎనిమిది గంటల్లో సిబిఐ దర్యాప్తు ప్రారంభిస్తుందని కూడా నేను హామీ ఇస్తున్నాను. తెలంగాణ ప్రజలను కూడా కోరుతా ఉన్నాను, ఈ రెండు పార్టీల యొక్క నాటకాలు చూడాల్సిందిగా కోరుతా ఉన్నాను. అధికారంలో రావడమే కాదు, కాబట్టి ఇచ్చిన మాట మీద నిలబడాల్సినటువంటి బాధ్యత ఉన్నదనే విషయాన్ని నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి జ్ఞాపకం చేస్తూ, దీనిపైన ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని, తెలంగాణ ప్రజలు ఏదైతే ఆకాంక్షించారో, ఏదైతే కోరుకున్నారో, టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అవినీతి కుంభకోణాలపైన దర్యాప్తు జరగాలని కోరుకుంటున్నారో దానికి అనుకూలంగా ముఖ్యమంత్రి స్పందిస్తారని భావిస్తా ఉన్నాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు కదా, ప్రధానమంత్రి గారిని సవాల్ చేశారు కదా, బీజేపీ BRS ఒకటైనటువంటి తప్పుడు వితండవాదం ఎన్నికలకు ముందు తెచ్చారు కదా. ఈరోజు నేను